సుందరకాండ. అంతఃపురం. సాగి సాగి హనుమంతుడు రావణుని రాణివాసం ఉండే అంతఃపుర భవనం సమీపించాడు. యోజనం పొడవు, అర్ధయోజనం వెడల్పు ఉన్న ప్రాకారం చుట్టూ 4 దంతాలు కల ఏనుగులు రక్షణ కార్యంలో ఉన్నాయి. ఆయుధ పాణులైన యోధులు అప్రమత్తంగా తిరుగుతున్నారు. మకర తిమింగల మహాసర్ప సమృద్ధమైన సాగరంలా ఉన్నదది. యమ, వరుణ, కుబేర, దేవేంద్ర భవనాలను అధఃకరిస్తున్నది. రావణుని భార్యలందరూ అక్కడ ఉన్నారు. ఆ లంకేశ్వరుడు పరాక్రమం ప్రదర్శించి తెచ్చిన నారీజనం కూడా ఆ భవనంలో స్వేచ్ఛగా విహరిస్తున్నారు. విశ్వకర్మ ఈ పుష్పక విమానాన్ని చతుర్ముఖ ప్రజాపతి కోసం నిర్మించాడు. యక్షేశుడైన కుబేరుడు తీవ్ర తపస్సు చేసి బ్రహ్మను సంతుష్టుని చేసి ఆ విమానాన్ని వరంగా పొందాడు. కుబేరుని ఓడించి రావణుడు దీనిని సాధించాడు. మేరు మందర గిరి శిఖర సదృశ్యమైన గోపుర సమూహాలతో అలరారుతోంది. బంగారు సోపానాలు, మణిరత్న వేదికలు, స్ఫటిక మణులతో రూపొందించిన గవాక్షాలు, పగడాలు, మణులు, ముత్యాలతో నిండి అక్కడి నేలంతా కాంతులీనుతున్నది. రక్త చందనాలేపనంతో లేత సూర్యకాంతితో వెలుగుతోంది. రకరకాల పానీయాలు, భక్ష్య భోజ్య చోష్య లేహ్యాలతో నిండి ఉంది. వాటి వాసనలు మత్తెక్కిస్తున్నాయి. ఆప్త బంధువుకి విందు కోసం చేసినట్లున్నాయి. ఆ భవనం రావణుని హృదయానికి ఆహ్లాదం కలిగించే కాంతారత్నంలా ఉంది. ఉన్నత స్తంభాలతో అది రెక్కలు విప్పి ఆకాశానికి లేస్తున్నట్టుంది. గ్రామ నగర సౌధ చిత్రాలు అలంకరించిన తివాచీ పరిచి ఉంది. ఆ భవనంలో తెల్లని రాజహంసల వలె అగరు ధూమం వ్యాపించి శోభావహంగా ఉంది. సర్వేంద్రియ తర్పణం కలిగించే ఆ భవనం పిల్లలను సాకే మాతృమూర్తిలా ఉంది. చూడగా చూడగా అది దేవేంద్ర రాజధానిలా స్వర్గలోకంలా ఉంది. అక్కడి బంగారు దీప కళికలను తదేకంగా చూశాడు. చూసి లోపలకు సాగిపోతున్నాడు హనుమంతుడు. రంగురంగుల చీరలతో వివిధ విధాలైన ఆభరణాలతో అలరారే నారీమణులు అర్ధరాత్రి వరకు ఆసవాలు సేవించి నిద్రకు ఉపక్రమించారు. నిశ్శబ్దంగా ఉన్న తుమ్మెదల గుంపులతో హంస జంటలతో ఉన్న సరోవరంలా ఉన్నది. ఆ వారిజాక్షుల వదనాలు పద్మగంధ భరితాలు. వికసించిన పద్మాల మీద పరిభ్రమించే భ్రమరాలు ఈ ముఖ పద్మాల చుట్టూ భ్రమిస్తాయి. తాము చేసిన పుణ్యఫలం పూర్తి చేసుకుని నేలకు జారిన తారాగణాల వలె ఉన్నారు వారు. సడలిన కేశబంధాలు, చెదరిన అంగభూషణాలు, జారిన పూలమాలలు, అస్తవ్యస్తంగా పడిన హారాలు, చిరు చెమటకు కరిగిన తిలకాలు, పాన వ్యాయామ సమయంలో తెగిన ముత్తెపు సిరులు, జారిన వసనాలు, పట్టు సడలిన వడ్డానాలు, తెగిపోయి ఊడిపడి పగిలిన కుండలాలు, ఏనుగులు నలగద్రొక్కిన లతామతల్లుల వలె ఉన్నారు. చంద్రకిరణ శోభలీనే ముత్యాల హారాల కిరివంకల ఉన్నత వక్షోజాలు చూడగా నిద్రపోయే హంసలు గోచరించాయి.
వారి అలంకారాలలో వైఢూర్యమణులు రాజహంసల వలె, బంగారు హారాలు చక్రవాకాల వలె కనిపిస్తుంటే హంసలు చక్రవాకాలు విహరించే నదుల వలె ఉన్నారు. వారి కటిస్థలాలు ఇసుక తిన్నెలను తలపింపజేస్తున్నాయి. వారి ఆభరణాలకు పొదిగిన చిరు గంటలే మొగ్గలుగా, వదనాలే వికసిత కమలాలుగా, శృంగార క్రియలే మకరాలుగా, తనుజ్జుతులే తటాలుగా వారందరూ నదీ దేవతల్లా ఉన్నారు. కొందరి చూచుకాల మీద అలంకార రేఖారచనయే భూషణ భ్రమ గొలుపుతోంది. కొందరి నిట్టూర్పులకే వారి చేలాంచలాలు ముఖం మీద ఆడుతున్నాయి. అవి రంగురంగుల పతాకాల వలె ఉన్నాయి. ఆ గాలి సోకి కొందరి కర్ణకుండలాలు నెమ్మది నెమ్మదిగా చలిస్తున్నాయి. ఆ మహిళల కాంతి గంధానికి తోడు మధుపాన గంధం కలిసి వచ్చే వాయువులు రావణునికి హాయిగా సేవ చేస్తున్నాయి. మద్యపాన వివసులైన ఆ రావణ ప్రియకాంతలు తమ ప్రక్కనున్న యువతి వదనమే రావణ ముఖంగా వాసన చూసి తృప్తి పడుతూ ఉంటే ఆ సుఖాన్నే ఎదుటివారు కూడా అనుభవిస్తున్నారు. మేలి వసనాలే తలగడలుగా కొందరు, బాహువులే ఉపధానాలుగా కొందరు, ఎదుటి ఆమె వక్షస్థలం మీద తల ఉంచి ఒకతే, దాని ఒడిలో తలపెట్టి ఇంకొకతే, తొడల మీద పిరుదుల మీద అలా ఒకరికి తెలియని మైకంలో ఒకరు హాయిగా నిద్రాముద్రలో ఉన్నారు. ఆ స్పర్శలోనే పరవశిస్తున్నారు. తుమ్మెదల దారంతో కట్టిన పూలమాల వలె ఉన్నారు. వారు ఒకరి భుజం ఒకరు మెలవేసి పడుకున్నారు. నారీ మణిహారంలా ఉన్నారు. వసంత వాయువుకు కదిలి ఆడే లతలు పువ్వులు ఒకదానితో ఒకటి పెనవేసుకున్నట్లు వారందరూ ఒకరినొకరు బంధించుకున్నారు. ఎవరి అవయవాలు ఏవో, ఎవరి అలంకారాలు ఏవో, ఎవరి కేశాలంకారం ఏదో తెలియకుండా ఉంది. బంగారు దీపాల వలె ఉన్నారు. ఇందరినీ రావణుడు తన పరాక్రమంతో తెచ్చాడు. కొందరు మాత్రం రావణ సౌందర్యాన్ని మోహించి వచ్చారు. వివాహితులనెవరినీ తీసుకుని రాలేదు. ఇతరుల యందు అనురాగం ఉన్న ఆడదాన్ని తెలియదు. వారిలో గుణ, రూప, కుల, శీలాలలో ఎవరినీ తక్కువ అంచనా వేయలేం. అందరినీ చూస్తూ హనుమంతుడు అలా అనుకున్నాడు. వీరందరూ తమ భర్త అయిన రావణ సమక్షంలో ఉన్నట్టు జానకీదేవి కూడా రామచంద్రుని దగ్గరే ఉండి ఉంటే వీని జన్మ చరితార్థమయ్యేది. ఎంతటి వాడైనా సీతాపహరణంతో తుచ్చుడయ్యాడు రావణుడు. పట్టమహిషి శయనాగారం. సాగి సాగి హనుమంతుడు ఏనుగు దంతాలతో 16 వన్నెల బంగారు కాంతితో స్ఫటిక వైడూర్య రత్నాలతో అలంకృతమైన శయ్యను చూశాడు. ఒక వంక చంద్రకాంతితో తెల్లని గొడుగు, మరొక వంక సూర్యకాంతితో అశోక పుష్పమాలలతో అలరారే ఆసనం, శయ్య మీద అజిన చర్మం, అగరు ధూపాలు, సుగంధ ధూమ వాసనలు, తెల్లని వింజామరలతో అందగత్తెలు. ఆ శయ్య మీద మేఘ సన్నిభుడైన మహావీరుని చూశాడు. పొడుగాటి బాహువులు, భుజాలకు తాకుతూ వెలుగులీనే కర్ణకుండలాలు, చీనాంబరం, శరీరమంతా మంచి గంధపు పూత, సంధ్యాకాలంలో ఎరుపెక్కిన ఆకాశం మీద మెరుపు కాంతుల మేఘంలా ఉన్నాడు.
లతా తరుశోభితమైన మందరగిరిలా ఉన్నాడు. హాయిగా మధుపానం చేసి మదవతి పరిరంభ సుఖం అనుభవించి విశ్రాంతి తీసుకున్నట్లు ఉన్నాడు. కొంచెం దగ్గరగా వెళ్ళాడు హనుమంతుడు. బుస కొడుతున్న కోడెత్రాచులా ఉన్నాడు. ఆ ఆకారం చూసి కొద్దిగా జంకి వెనుకడుగు వేసి మరొక వేదిక మీదకు నడిచి చూశాడు. మత్తేభం అధివసించిన ప్రస్రవణగిరిలా ఉంది రావణుడు నిద్రిస్తున్న ఆ శయ్య. ఇంద్రధనుస్సులా ఉన్నాయి వాని బాహువులు. దేవేంద్రుని ఐరావత దంతపు దెబ్బలు తిన్న ఆ బాహువులు వజ్రాయుధాన్ని ఢీకొని గట్టి బొప్పి కట్టి ఉన్నాయి. విష్ణుచక్రపు రాపిడి కూడా అనుభవించాయి. చక్కగా బలిసి మంచి కణుపులతో సర్వలక్షణ లక్షితములై అలరారుతున్న గోళ్లతో వ్రేళ్లతో ఆ బాహువులు 5 పడగల పాములా ఉన్నాయి. వాటికి మంచి గంధపు పూతలున్నాయి. మందరగిరి మీద తీవ్ర క్రోధంతో నిద్రిస్తున్న మహాసర్పాల వలె ఉన్నాయి. అంతటా సురపొన్న సౌరభం, పొగడపూల పరిమళం, మధుర మదిరాగంధం. అది అంతా రావణుని నిశ్వాసవాయువే. మణి రత్నకాంతులీనే కిరీటం, రత్నకాంతులీనే కుండలాలు, రక్త చందనాల కృతం, మణిహారభూషితం అయిన విశాల వక్షస్థలం, పసుపు రంగు పంచె, తెల్లని ఉత్తరీయం. చూస్తున్నాడు హనుమంతుడు. గంగానది ఒడ్డున విశ్రమించే ఏనుగులా ఉన్నాడు. మినుముల రాశిలా ఉన్నాడు. నలువంకలా వెలిగే దీపకాంతులలో మెరుపుల మధ్య మేఘంలా ఉన్నాడు. ఆ రాక్షసేంద్రుని పాద సమీపంలో కొందరు భార్యలు. వారు చంద్రవదనలు, పుష్పమాలాలంకృతలు, నాట్య సంగీత కౌశలం గల వనితలు. కొందరు ఆయన కటి ప్రాంతంలోనూ భుజసీమ దగ్గర ఉన్నారు. వారందరితో గృహం తారాశోభితమైన ఆకాశం వలె ఉన్నది. అలసి అలసి నిద్రిస్తున్నారు దొరికిన చోట కొందరు. ఒకతి నాట్య భంగిమలో నిద్ర సాగిస్తున్నది. నదిలో తరంగాలతో కదలిపోయి నావచాటున చేరిన కమలం వలె ఒక కమలముఖి వీణను కౌగిలించుకుని ఉంది. పసిపాపను చంకలో ఉంచుకున్నట్టు మృదంగాన్ని పట్టుకుని మరొక మదవతి చిరకాలానికి తిరిగి వచ్చిన ప్రియుని గాఢంగా ఆలింగనం చేసుకున్నట్టు ఒక మదిరాక్షి భేరీ వాద్యాన్ని చుట్టుకుని పడుకుంది. ఏకాంతంలో ప్రియుని ఆలింగనంతో పరవశిస్తున్నట్టు ఒక కాంతామణి చేతిలోని వేణువునే గుండెలకు హత్తుకుంది. మరొకతే మద్దెలను ఆనుకుని నిద్రించింది. భుజముల మధ్య మృదంగం ఉంచుకుంది ఒకతే. కొంచెం వయసు వచ్చిన కొడుకును దగ్గరగా తీసుకున్నట్టుంది భేరీ వాద్యాలింగనంతో ఒకతే. వసంతవేళ నీటితో తడిపిన పూలమాలలా ఉన్నదొక పూబోణి పగలగొట్టిన కుండ నీటిలో తడిసి. సువర్ణ కలశాల వంటి వక్షోజాలను బిగించుకొని నిద్రించే ప్రౌఢ ఒకతే. ఒక చంద్రానన మరొక శుశ్రోణిని కౌగిలించుకుని పరవశంతో నిద్రిస్తున్నది. కామతీవ్రత గల కామినీజనం తమ ప్రియులను ఉత్తుంగ కుచాలతో కుమ్ముతున్నట్టు పెద్ద పెద్ద భేరీ వాద్యాలను ఆలింగనం చేసుకున్నారు. ఆ రమణీయ రమణీగణంలో అందరికంటే విశిష్టంగా అత్యంత సౌందర్యంతో మణిరత్న ముక్తాహారాలతో అంతఃపురానికే అలంకారంగా సువర్ణకాంతి దేహంతో నిద్రించే రమణిని చూసి జానకీదేవి ఈమెయే అనుకున్నాడు. అనుకున్న క్షణంలో ఆయన కపి ప్రకృతి విజృంభించింది. తోక నేలకు కొట్టాడు. తోకను ముద్దు పెట్టుకున్నాడు. గంతులు వేశాడు. గానం చేశాడు. సంతోషంగా నవ్వుతూ స్తంభాల మీద దూకడం ఆరంభించాడు.
సుందరకాండలోని ఇవి 9, 10 సర్గలు.